Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మీకు మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నానండి. అదేంటంటే మా ఇంట్లో ఈరోజు అయితే పాలు విరిగిపోయాయండి. పాలు విరిగిపోయాయని పిల్లల్ని కోవా చేస్తాను తింటారా అని అడిగితే నా మాకొద్దు కోవద్దు మాకొద్దు అన్నారు. అయితే ఏం చేయాలా పడేయాలా అని ఆలోచించాను. అయితే పాలకూర వండేద్దాము, కూరగాయలు కూడా లేవు ఈరోజు అనేసి వెంటనే పాలకూరకు ప్రిపేర్ చేశాను. పాలకూరకి రెండు ఉల్లిపాయ మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు ఉంటే చాలండి. ఈజీగా చిటికలో అయితే పాలకూర అయితే రెడీ అయిపోతుందండి. విరగకపోయినా చేసుకోవచ్చు, విరిగినా చేసుకోవచ్చు పాలకూరనైతే. ఇలా బాండి నూనె వేసుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఇలా చూపించిన విధంగా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేపుకొని టమాటికాయ వేపేసి బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత కారం వేపాలి. కారం వేపిన తర్వాత పాలు పోసేయాలి. పాలు పోసేసిన తర్వాత అలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించాలి, లేకపోతే అడుగడుతుంది పాలు. అందుకని మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలి, మూత పెట్టాలి. మొత్తం పాలు నీళ్ళు కలిపి వేసుకుంటే కొద్దిగా కూర ఉడికి పచ్చివాసన అది పోయి బాగుంటుందండి. మనం ఆ ముక్కలే వేసుకున్నాం అనుకోండి, ఇరుగు ముక్కలు బేనే అయిపోద్ది, కొద్దిగా పచ్చివాసన వేసినట్టు టేస్ట్ అంత దీనిగా రాదు. ఈ రెండు కలిపి వేసామనుకోండి టేస్ట్ అయితే బాగా వస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరికి ఇది నచ్చిన వారికి ఉండరండి. ఇదైతే వెజ్ ఉక్కురని కూడా అంటారు కొన్ని ఏరియాలోని. మేమైతే పా పాలకూర అనేస్తాము. వెజ్ ఉక్కురు అంటే సేమ్ కోడిగుడ్డు ఉక్కురు టేస్ట్ ఉంటుందండి. ఉక్కురు తింటే తెలుసు కదండి, ఉక్కురులాగే కనిపించడానికి ఉక్కురులాగే వస్తుంది, తినడానికి కూడా టేస్ట్ ఉక్కురులాగే ఉంటుంది. వెజ్ ఉక్కురి అని అంటారు. అయితే మాత్రం ఇది నచ్చని వాళ్ళు ఉండరండి. ఫస్ట్ అయితే అందరూ నచ్చదు అనే వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేశారంటే మాత్రం కంపల్సరీగా నచ్చుతుంది ఈ కూర అయితే. ఎవరికైనా నచ్చవలసిందే, అంత టేస్ట్గా ఉంటుంది. అన్నంలో డైరెక్ట్ కలిపేసుకోవచ్చు, రోటీతో తినచ్చు, ఎలా అయినా తినచ్చు. అర లీటర్ పాలండి. అర లీటర్ పాలు తెచ్చుకుంటే నిన్న పాలు ఇలా పొయ్యి మీద పెట్టేసరికి ఇరిగిపోయాయండి, పుల్లటోసనేసాయి, వెంటనే ఇరిగిపోయాయి. ఇరిగిపోగలే ఇంకేంటి అని ఫ్రిడ్జ్లో పెట్టాను. పెట్టి ఈరోజైతే ఇలా కర్రీ ప్రిపేర్ చేశాను. కర్రీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి. ఇలా అయితే మన ఛానల్కి అయితే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. మానిటైజేషన్ అయింది.
కానీ ఫోర్ థౌజండ్ అవర్స్ గీతలు నింపాలన్నారు. ఫోర్ థౌజండ్ అవర్స్ అయిపోయాయి. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. వెయ్యి మంది మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే పద్దెనిమిది వందల అరవై మంది అయ్యామండి మన యూట్యూబ్ ఫ్యామిలీ. రెండు అయ్యాయంటే ఇప్పుడు ఏదో మనీ గీత వచ్చిందండి. ఆ మనీ గీత ఏదో టెన్ డాలర్స్ ఏవో రావాలంటున్నారు. సూపర్ సూపర్స్ ద్వారా thanks ద్వారా ఏదో టెన్ డాలర్ టెన్ డాలర్స్ రావాలంటున్నారు.
అక్క
మరి అదేంటో అర్థం అవ్వట్లేదు నాకు. మరి అది ఎప్పటికవుతుందో నాకు తెలియదు. ఇంకా మనీ రావాలంటే ఆ ప్రాసెస్ పూర్తి అవ్వాలట.
ఎంతో కొంత తల్లిదండ్రులు ఇస్తే చాలు, చాలులే.
నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ చాలా చాలా రుణపడి ఉంటానండి.
ఏమో డ్రైవింగ్ ఎంతో కొంత ముడుచుకున్నాను.
చాలా చాలా Thanks.
ఆ బాబు.
అందరూ నన్ను ప్రోత్సహించేంతవరకు తీసుకొచ్చారంటే అందరికీ ధన్యవాదాలండి. అండి కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఆయిల్ ఎలా వస్తుందో. ఎలా ఆయిల్ వచ్చాక నేను వేసిన ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయండి. ఇలా అయితే కలుపుతూ ఉండాలి లాస్ట్లో అయితే. మరి కోవా చేసుకున్న సేమ్ ప్రాసెస్లో అలాగే కలపాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి. మన ఫ్యామిలీ మెంబర్ అందరికీ మరోసారి ధన్యవాదాలండి. Thank you for watching.